ఇంట్లో పనికిరాని వస్తువులు ఆగ్నేయం దిశలో అస్సలు ఉండకూడదు. అలా ఉంటే ధననష్టం తప్పదు. ఆగ్నేయంలో డంపింగ్ యార్డ్ ఉండటం, చెత్తను చేర్చడం ద్వారా ఇతరుల చేతిలో మోసపోవడం జరుగుతుందని వాస్తు నిపుణులు అంటున్నారు. అలాగే ఆగ్నేయంలో డార్క్ బ్లూ రంగులు, వైలెట్ రంగులను ఉపయోగిస్తే శీతల వ్యాధులు, ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని, అనవసరమైన ఖర్చులుంటాయి. బ్లూ కలర్ వాటర్ ఎలిమెంట్ కావడంతో దానిని ఆగ్నేయంలో వాడటం మంచిది కాదు. ఎలక్ట్రిక్ వస్తువులు పాడైపోతాయి. అలాగే ఈశాన్యంలో పనికిరాని వస్తువులను ఉంచితే, పాడైన ఎలక్ట్రిక్ వస్తువులు, చీపుర్లు, ముగ్గుపిండి డబ్బాలు ఉంచితే ఇంటి యజమానికి అనారోగ్యం తప్పదని వాస్తు నిపుణులు అంటున్నారు. కీళ్ల నొప్పులు వస్తాయి. ఆ ఇంట మగ సంతానానికి శ్వాస సంబంధిత రుగ్మతలు తలెత్తే ఆస్కారం ఉంది. ధన నష్టం ఏర్పడుతుంది. ఆదాయం ఉండదు. ఖర్చులు పెరిగిపోతాయి. ముఖ్యంగా వాయువ్యంలో పనికిరాని వస్తువులు, సామాగ్రిని ఉంచితే ఆ ఇంట నివసించే మహిళలకు మానసిక ఇబ్బందులు ఏర్పడతాయి. ఏ దిశలోనైనా, ఇంట్లో అయినా పనికిరాని ఎలక్ట్రిక్ వస్తువులు ఇంట్లో నుంచి నేరుకు డస్ట్ బిన్లో పారేయడం మంచిది. ఇంట్లో ఉపయోగించని వస్తువులను అప్పుడప్పుడు తొలగిస్తేనే ఆ ఇంట వాస్తు దోషాలుండవని, ఆర్థిక ఇబ్బందులు ఉండవని వాస్తు నిపుణులు అంటున్నారు. ఉపయోగించని చెప్పులు ఉండకూడదు. చెప్పులపై చెప్పులను ఉంచడం మంచిది కాదు. తెగిపోయిన చెప్పుల్ని ఇంట్లో ఉంచితే రాహు సంబంధించిన ఈతిబాధలు తప్పవు. అలాగే సాయంత్రం పూట బట్టలు ఉతకడం చేయకూడదు. ఇంట్లో పనికిరాని వస్తువులు ఉంచకూడదు. ఏ దిశలోనూ అవి లేకుండా చూసుకోవాలి. ఆగ్నేయంలో పనికిరాని వస్తువులు లేకుంటే ధనాదాయం ఉంటుంది. ఈశాన్యంలో శుభ్రంగా ఉంటే, పనికిరాని వస్తువులు అక్కడ వేయకుంటే ఆయురారోగ్యాలు చేకూరుతాయి. వాయువ్యం శుభ్రంగా ఉంటే లోన్ సంబంధిత సమస్యలు ఉండవు. ఇలా చేస్తే వాస్తు దోషాలు లేని సుఖమయ జీవితాన్ని జీవించవచ్చునని వాస్తు నిపుణులు సెలవిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.